Hi friends, welcome to Sailaja All in one channel. Friends, ఈరోజు మనము ఇడ్లీలోకి పల్లీ చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి చట్నీ. ఫస్ట్ మనం పచ్చిమిరపకాయలని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయల్లో కొంచెం ఆయిల్ వేసి ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుందాము. ఇలా మూత పెట్టేసుకుంటే అది పైకి పేలకుండా ఉంటాయి. ఆ తర్వాత ఇందులోనే పల్లీలు కూడా వేసుకుని వేయించుకుందాము. మామూలుగా మనకి వేయించుకున్న పల్లీలు ఉంటే వాటినైనా పట్టుకోవచ్చు. పల్లీలు లేవు అనుకుంటే ఈ ఆయిల్లోనే ఈ పల్లీలు కూడా వేసుకొని వేయించుకుందాము. ఆ తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకుందాము. ఆ తర్వాత కొన్ని ఎల్లిపాయలు, ఇంకా కొన్ని పుట్నాలు, వేయించిన శనగపప్పు అంటాం కదా అది, పుట్నాల పప్పు, ఇంకా టేస్ట్కి సరిపోను ఉప్పు, ఇవన్నీ వేసుకొని వీటిని ఒకసారి మిక్సీ పట్టుకుందాము. ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టుకొని పౌడర్ లాగా చేసుకొని ఆ తర్వాత ఇందులో తగినన్ని నీళ్లు పోసుకోవాలి. ఫస్టే మనం నీళ్లు పోసి మిక్సీ పడితే తొందరగా మెదగదండి. అందుకని ఫస్ట్ పౌడర్ లాగా చేసుకొని మిక్సీ పట్టుకుంటే మెదిగిద్ది మంచిగా. ఆ తర్వాత మన టేస్ట్కి సరిపోను నిమ్మరసం వేసుకోండి, లేదా చింతపండు అయినా వేసుకోండి. ఆ తర్వాత దీనిని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని దీనిని గిన్నెలోకి తీసుకుందాము. ఇలా మనకి ఇడ్లీ ముంచుకొని తినే విధంగా ఉంటే చట్నీ చాలా బాగుంటుంది. ఆ తర్వాత దీనిని పోపు వేసుకోండి. ఆయిల్లో తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వేయించుకొని ఈ చట్నీలో కలుపుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ చట్నీ రెడీ. ఇది ఇడ్లీలోకే బాగుంటుందండి, దోశల్లో కంటే. దోశల్లోకి చేసుకునే చట్నీ కూడా నేను ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తాను.